కొరటాల శివ దర్శకత్వంలో ఎన్టీఆర్ హీరోగా నటిస్తున్న దేవర సినిమా నుంచి ఎన్టీఆర్ లుక్ కి సంబంధించిన ఫోటో లీక్ అవడంతో నిర్మాతలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మరి ఈ విషయంపై మేకర్స్ ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారో చూడాలి. ఈ క్రమంలో ఎన్టీఆర్ ఫోటో మాత్రం సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. ప్రముఖ దిగ్గజ దర్శకుడు రాజమౌళి దర్శకత్వంలో యంగ్ టైగర్ ఎన్టీఆర్ రామ్ చరణ్తో కలిసి నటించిన మల్టీ స్టారర్ చిత్రం త్రిబుల్ ఆర్ ఎన్నో అంచనాల మధ్య విడుదలై ఈ సినిమా ఏకంగా ఆస్కార్ కోసం పోటీ పడింది. అంతేకాదు, ఈ సినిమా పలు విభాగాల్లో ఆస్కార్ అవార్డును కూడా దక్కించుకున్న విషయం తెలిసిందే. ఈ సినిమాతో గ్లోబల్ స్థాయి మార్కెట్ను కైవసం చేసుకున్న ఎన్టీఆర్ తాజాగా నటిస్తున్న చిత్రం దేవర. కొరటాల శివ దర్శకత్వంలో రెండోసారి ఈయన సినిమా చేస్తున్నారు. గతంలో వీరిద్దరి కాంబినేషన్లో జనతా గ్యారేజ్ సినిమా వచ్చి భారీ విజయాన్ని అందుకుంది. ఇప్పుడు మళ్ళీ వీరి కాంబినేషన్లో సినిమా రాబోతుండటంతో అంచనాలు తారస్థాయికి చేరుకున్నాయి. దీనికి తోడు ఈ సినిమాతో బాలీవుడ్ బ్యూటీ దివంగత నటీమణి శ్రీదేవి కూతురు జాన్వీ కపూర్ హీరోయిన్ గా తెలుగు తెరకు పరిచయం కాబోతుంది. ఇప్పటికే తన హట్ అందాలతో ప్రేక్షకులను ఉర్రూతలూగించిన ఈ ముద్దుగుమ్మ ఈ సినిమాలో పల్లెటూరి అమ్మాయి పాత్రలో కనిపించనుంది అని ఇటీవలే ఈమె పుట్టినరోజు సందర్భంగా చిత్ర బృందం సినిమా నుంచి ఫస్ట్ లుక్ పోస్టర్ను కూడా విడుదల చేసిన విషయం తెలిసిందే. ఇకపోతే సినిమాను సెప్టెంబర్ ఇరవై ఏడవ తేదీన విడుదల చేయాలని చిత్ర బృందం ప్లాన్ చేసింది. అందుకు తగ్గట్టుగానే జాగ్రత్తలు కూడా తీసుకుంటుంది. కానీ ఈ సినిమాకి లీకుల బెడద తప్పడం లేదు. మాస్ యాక్షన్ ఎంటర్టైనర్ గా ప్రేక్షకులను అలరించడానికి సిద్ధమవుతున్న నేపథ్యంలో ఈ సినిమా నుంచి ఏవో ఒక షూటింగ్ ఫోటోలు తరచూ బయటకు రావడంతో నిర్మాతలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ లీకుల నుంచి తప్పించుకోవడానికి సరైన జాగ్రత్తలు తీసుకోవాల్సిందే అంటూ అభిమానులు సైతం కామెంట్లు చేస్తున్నారు. అయితే లీక్ అయిన ఫోటో విషయానికి వస్తే బ్లాక్ షర్ట్ లో చాలా అద్భుతంగా కనిపించారు ఎన్టీఆర్. ఈయన లుక్ కి అభిమానులు ఫిదా అవడమే కాదు, సినిమాపై భారీ అంచనాలు కూడా పెంచేసుకుంటున్నారు. సినిమా నుంచి ఇలా లీక్ అయిన ఫోటోలు సినిమాపై హైప్ పెంచుతున్నాయి. కానీ వరుసగా ఇలా లీకులైతే మాత్రం సినిమా మీద నెగిటివ్ ప్రభావం పడొచ్చని అంటున్నారు విశ్లేషకులు. మరి నిర్మాతలు ఈ విషయంపై ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారో చూడాలి. ఏది ఏమైనా సినిమా నుంచి లీక్ అయిన ఎన్టీఆర్ లుక్ మాత్రం అందరినీ ఆకట్టుకుంటుందని చెప్పొచ్చు.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.